ప్రస్తుతం క్రికెట్ మైదానానికి దూరంగా ఉన్న మన భారత స్టార్ బ్యాట్స్మెన్ శ్రేయస్ అయ్యర్కు సంబంధించి ఒక వార్త బాగా అంటే బాగా సోషల్ మీడియాను షేక్ చేసేస్తుంది. అదేంటో ఒక్కసారి చూద్దాం. అయితే నిజానికి ఐపీఎల్ 2025 సీజన్ తర్వాత ప్రస్తుతం శ్రేయస్ అయ్యర్ ఖాళీగానే ఉన్నాడు. ఆ అడపాదడపా దేశవాళీ క్రికెట్ ఆడుతూ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు తన కొత్త స్టైల్తో అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తున్నాడు. అయితే తనని టెస్ట్ జట్టులోకి గౌతమ్ గంభీర్ తన వ్యక్తిగత కారణాల వల్ల, ఈగో ప్రాబ్లమ్స్ వల్ల తెలియదు కానీ శ్రేయస్ అయ్యర్ని అయితే తీసుకోలేదు. దాంతో చాలా పెద్ద ఎత్తున అటు బీసీసీఐ నుంచి, సీనియర్ ఆటగాళ్ళ నుంచి, అలాగే అభిమానుల నుంచి చాలా అంటే చాలా వ్యతిరేకత వచ్చింది. అయితే ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ ఈ ఒక హెలికాప్టర్ నుంచి దిగుతూ స్టైలిష్గా ఎంట్రీ ఇవ్వడం కనిపిస్తుంది. బ్లాక్ షర్ట్, వైట్ ప్యాంట్ ధరించి, నుదుటన ఎర్ర బొట్టు, కాలర్ బటన్లు విప్పి, మెడలో లావుపాటి చైన్తో అందరి లుక్ను ఆకట్టుకున్నాడు. నెట్టింట్లో తన స్టైల్ను నెట్టింట్లో సీఎం స్టైల్ అని పిలుస్తున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోను మహారాష్ట్రలోని పాల్ఘర్ జిల్లా విరార్ వెస్ట్లో ఉన్న న్యూ వివా కాలేజ్కి సంబంధించింది. అక్కడ జరిగిన క్షితీజ్ ఉత్తవ్ దహీ హండీ ప్రీమియర్ లీగ్ కార్యక్రమంలో శ్రేయస్ అయ్యర్ ముఖ్య అతిథిగా హాజరయ్యాడు. ఈ ఈవెంట్ కోసం శ్రేయస్ కాలేజ్ గ్రౌండ్లోని హెలికాప్టర్ నుంచి దిగడం విశేషం. అభిమానులు షూటింగ్, సెల్ఫీల కోసం పోటీ పడుతుండడంతో పెద్ద ఎత్తున చప్పట్లతో ఆయనకు స్వాగతం పలికారు. ఇక శ్రేయస్ అయ్యర్ డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఈ ఈవెంట్లో ప్రత్యేకంగా నిలిచింది. అతను బ్లాక్ షర్ట్ వేసుకుని పై బటన్లు విప్పి తెల్ల పాయింట్తో కనిపించాడు. నుదుటన బొట్టుతో, లావుపాటి చైన్తో ఒక స్టార్ హీరో లాగా లేదంటే ఒక రాజకీయ నాయకుడు లుక్ వచ్చేటట్టు అతను విధానం ఉంది. అయితే దీంతో అందరూ కూడా రాబోయే కాలంలో తమరు ముఖ్యమంత్రి, సర్పంచ్ సాబు, ముంబైకి కొత్త రాజు అంటూ పేర్లు పెడుతూ పోలుస్తూ వచ్చారు. శ్రేయస్ అయ్యర్ను ఒక్కసారి చూడటానికి కాలేజ్ విద్యార్థులు ఆతృతగా ఎదురుచూస్తారు. అయితే సెంట్రల్ కార్పొరేట్ నుంచి తప్పించిన శ్రేయస్ అయ్యర్ను తిరిగి మళ్ళీ ఏప్రిల్ 2025లో కాంట్రాక్ట్లోకి తీసుకున్నారు. కానీ అయ్యర్ చివరిసారిగా భారత్ తరఫున ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో ఆడాడు. ఆ తర్వాత అతను ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ జట్టు తరఫున ఆ జట్టును ఫైనల్కు చేర్చాడు. ఇక ఆ తర్వాత రీసెంట్గా జరుగుతున్న మన టెస్ట్ మ్యాచ్లో ఖచ్చితంగా శ్రేయస్ అయ్యర్ ఉంటాడనుకున్నారు. కానీ అది ఊహించని విధంగా తారుమారైపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.